దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల పాటు సర్వీస్ చేసిన తర్వాత ఇప్పుడు టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ ద్వారా నీకు అర్హత ఉందా లేదా అనేది మరి నిర్ణయించాలనే
సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత ఆ! ఇప్పుడు గుర్తుకు రావడం. హ్మ్. ఇంకోటి సార్, ఇది ఈ అర్హత అనేటువంటిది వేరే దాంట్లో అలాంటి టెస్టులు ఏమి లేవు కదా పెద్దగా?
ఏమీ లేవు. నిజం చెప్పాలంటే పాలసీ మ్యాటర్లు రూపొందించేటటువంటి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు ఇప్పుడు మీకు సివిల్స్ రాసే అర్హత ఉందా లేదా ఒకసారి నిర్ణయించుకోమంటే ఎట్లుంటది?
ఒకటి టీచర్‌లనే ఈ విధంగా పెట్టడం. హ్మ్. ఆ! అవును.
గ్రూప్ వన్లో ఉన్నటువంటి ఆఫీసర్లందరినీ కూడా ఇప్పుడు మీకు గ్రూప్ వన్ ఎలిజిబిలిటీ ఉందా లేదా అంటే ఎట్లుంటుందో మరి ఉపాధ్యాయ లోకానికి అందరికీ కూడా వాస్తవంగా మనం మేము అడిగేది కూడా అదే.
హ్మ్. ఆ! ఇంకోటి ఇంకొక ప్ర హ్మ్.
ఏ వ్యవస్థకు లేనటువంటి టెస్టులు, ఏ వ్యవస్థకు లేనటువంటి విధానాలు ఒక కేవలం ఒక ఉపాధ్యాయ వృత్తికే ఎందుకు అంటే ఇప్పుడు ఐదు సంవత్సరాల పైన ఉన్నటువంటి సర్వీస్ పైన ఉన్నటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా అంటే సర్వీస్లో ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు చేసిన తర్వాత కూడా నీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా, ఖచ్చితంగా రాస్తేనే ఎలిజిబిలిటీ వస్తుంది లేకపోతే లేదా అనేది ఇది విచిత్రమైనటువంటి పరిస్థితి.
అవును. హ్మ్. హ్మ్. వాళ్ళు అవును. హ్మ్. విచిత్రమైన సమస్య. అవును.
వాస్తవానికి ఎక్కడ కూడా లేదు. ఎక్కడుంది ఇప్పుడు?
ఇప్పుడు పాస్ తగ్గితే పర్సెంటేజ్ స్కూలల్లో విద్యార్థులు పాస్ కాకపోతే టీచర్‌కి ఏదైనా పనిష్మెంటో లేకపోతే మార్కులు రాలేదు, లేదా స్ట్రెంత్ పోతుంది. ఇలాంటి ఏదైనా చూసినాం గానీ మళ్ళీ మధ్యలో టెస్ట్ పెట్టి <chuckles> చేయడం అనేది <chuckles> ఆ!
మళ్ళీ మధ్య మధ్యలో మళ్ళీ టెస్టులు పెట్టడం ఇవన్నీ కూడా హాస్యాస్పదం నిజంగా.
ఆ! ఆ!